హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర పరోటా. ఈ పాలకూర పరోటాని ఎలా చేయాలో నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా పాలకూరను తీసుకుని కాడలు మొత్తం తీసేయండి. ఆ ఆకుల వరకు శుభ్రంగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసేయండి. తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. మిక్సింగ్ బౌల్ తీసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని ఈ బౌల్స్లో పోసేయండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతో పాలకూరని కూడా తీసుకోండి. కప్పు నిండా వేసేయండి. అదే కప్పుతో హాఫ్ కప్పు కొత్తిమీర కూడా వేసేయండి. ఈ కొత్తిమీర ఫ్లేవరు చాలా బాగుంటుందండి. కంపల్సరిగా కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. ఒక స్పూన్ వరకు వాము కూడా వేసుకోండి. ఇక్కడ కరివేపాకుని కొంచెం సన్నగా కట్ చేసి వేసుకోండి. కారం కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆకుకూరలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఆ గోధుమ పిండిలో కలిసేలా బాగా వేళ్లతో ప్రెస్ చేస్తూ బాగా కలిపేసేయండి. ఇలా ఒక నిమిషం పాటు అలా బాగా కలిపేసేయండి. అన్నీ కలిసిన తర్వాత చూడండి, స్మూత్గా వస్తుంది పిండి మొత్తం కూడా. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకుని కొంచెం కొంచెంగా వేస్తూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుతామో సేమ్ అలానే కలపండి. గట్టిగా ఉండాలి, చపాతీ ముద్దలా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇలా ముద్దలా చపాతీ పిండి ముద్దను మనం ఎలా కలుపుతామో అలాగే గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు వేళ్ళకు కొంచెం ఆయిల్ రాసుకోండి. ఇలా చూడండి, ఇక్కడ వేళ్లతో వేళ్ళకి ఆయిల్ రాసుకొని మనము పూరీకి చపాతీకి ఎంతైతే పిండి తీసుకుంటామో అలాగే అంతంత పిండి తీసుకుని బాల్స్ లాగా ఇలా రెడీ చేసుకోండి. ఆ పిండి మొత్తం కూడా అలానే బాల్స్ లాగా చేసుకోండి. ఇలా చేతికి ఆయిల్ రాసుకోవటం వల్ల ఎలాంటి పిండి ఎలాగూ అంటుకోకుండా నీట్గా వస్తాయి బాల్స్.
ఇక్కడ నాకు చూడండి, ఇలా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని కొంచెం పిండి, పొడి పిండి, గోధుమ పిండి చల్లేసుకుని ఆ పైన ఇక్కడ పిండి బాల్స్ ఉన్నాయి కదా, మనం చపాతీ పిండి బాల్స్, అవి తీసుకుని ఇలా పైన కూడా పొడి పిండి చల్లేసి మనం సేమ్ చపాతీని ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. ఇక్కడ పేపర్ అయితే కవర్ అయితే ఈజీగా ఉంటుందని తీసుకోవటానికి నేను కవర్ మీద చేస్తున్నానండి. మీరు పూరీ పీట మీదైనా చేసుకోవచ్చు. ఇలా పూరీ కర్రతో ఇలా చేయండి, పలసగా చేయండి. మందంగా ఉంటే కొంచెం లేట్ అవుతుంది ఫ్రై అవటానికి, పలసగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇక్కడ చపాతీ పెనం ఉంటుంది కదా, అది పెట్టేసుకుని బాగా వేడొచ్చిన తర్వాత ఇలా పరోటాని ఇలా వేసేసుకోండి. చుట్టూ ఆయిల్ వేసేయండి. పైన కూడా కొంచెం అలా ఆయిల్ టచ్ చేయండి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చండి. నెయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మార్చి మార్చి తిప్పుతూ ఇలా పై పార్ పై పార్ట్ అడుక్కి అడుగు పార్ట్ పైకి మార్చి మార్చి తిప్పుతూ ఫ్రై చేయండి. ఇక్కడ చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చండి. బాగా చక్కగా కాలుతాయి లోపల వరకు. పచ్చి పిండి అనేది ఉండదండి, నిదానంగా కాల్చండి. ఇక్కడ చూడండి, చక్కగా ఫ్రై అయింది. ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇక ఇప్పుడు మళ్ళీ ఇంకొక పిండి ముద్దను కూడా తీసుకొని మళ్ళీ పొడి పిండి జల్లేసుకుని ఇలా ముందు చేత్తో ఇలా చేయండి. పొడి పిండిని చల్లేసుకోండి. మళ్ళీ పూరీ కర్రతో చపాతీ కర్రతో ఇలా చేసేయండి. చేత్తో కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ చాలా పలసగా చప మనం కర్రతో చేస్తే ఎంత పలసగా వస్తాయో అలానే పలసగా ఇలా చేత్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పొడిపిండి చల్లకుండా ఆయిల్ రాసుకొని కూడా చేసుకోవచ్చు. మన ఇష్టమండి, మనం ఎలాగైనా చేసుకోవచ్చు. మనకి చపాతీలాగా పరోటా రావటమే కావాల్సింది. ఇక్కడ చుట్టూ అంచుల్ని ఇలా టచ్ చేస్తే నీట్గా రౌండ్గా ఉంటుందండి. అలా టచ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో కవర్ మీద నుంచి. మళ్ళీ పెనం వేడొచ్చిన తర్వాత ఆయిల్ రాసేసుకుని ఆ పరోటాను తీసుకుని పెనం మీద వేసేసుకోవాలి.
పైన కూడా ఇలా ఆయిల్ టచ్, మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే ఆయిల్ లేకుండానే తింటాము అంటే అలాగా కూడా కాల్చుకోవచ్చండి. అలా కూడా బాగానే ఉంటాయి. ఇంకా వెంట వెంటనే దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా అటువైపుకి ఇటువైపుకి తిప్పుతూ ఇక్కడ చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలా చేసుకొని ఇక మన దగ్గర ఎండి పిండి ముద్దలు అయితే ఉన్నాయో అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలండి. ఇలా చేసుకున్న ఈ పరోటాలకి ఎలాంటి కర్రీ అవసరం లేదండి. మనము ఇందులో మనం తింటూ ఉంటే నువ్వుల టేస్టు, వామ్ టేస్ట్ తగులుతూ చాలా బాగుంటుందండి. ఈ పరోటా అసలు కర్రీ అనేది అవసరం ఉండదు. మనం కారం కూడా వేసుకున్నాం కదా, స్పైసీగానే ఉంటాయి, చాలా బాగుంటాయండి. నేను వేసుకున్న ఈ పాలకూర కూడా మన గార్డెన్లోదేనండి. నేను టెర్రస్ పైన తీసుకొచ్చుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉంది. తీసుకొచ్చి ఈరోజు పరోటాలు చేశానన్నమాట. చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇలానే ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ నాకు ఒక్కటి కూడా విరిగిపోవటం కానీ రాకపోవటం కానీ ఏమీ లేదండి, చక్కగా వచ్చేసాయి. మనం పిండి కలుపుకోవటంలోనే ఉందండి. పిండిని దోశ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుంటే చాలు, మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వచ్చేస్తాయి పరోటాలు, చక్కగా వస్తాయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.